Hello friends, నేను మీ Mamata. Welcome to Mamatha's kitchen. ఈరోజు మన కిచెన్లో గుంట పొంగనాల్ని ఏ విధంగా రిచ్గా క్విక్గా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈజీగా దోశ పిండితోనే మనం ఈజీగా క్విక్గా ఈ పొంగనాలు అనేవి చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. ఇంకా లేట్ చేయకుండా ఎలా చేయాలో ఏంటో అనేది చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకోవాలి. అందులోకి ఇక్కడ నేను 1 కప్పు వరకు మినపగుండ్లని తీసుకుంటున్నాను. మీరు ఎక్కువ చేయాలనుకుంటే కనుక ఎక్కువ క్వాంటిటీని పెంచుకోవచ్చు. ఇలా 1 కప్ మినపగుళ్ళు తీసుకున్నాక 2 కప్స్ వరకు రేషన్ బియ్యాన్ని తీసుకోవాలి, లేదా 2.5 అయినా 3 వరకు కూడా బియ్యాన్ని తీసుకోవచ్చు. ఇలా తీసుకున్నాక 2 స్పూన్ల వరకు శనగపప్పుని తీసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ 1 స్పూన్ వరకు మెంతుల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా 4 కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ని పోసుకుంటూ మనం శుభ్రంగా కడుక్కోవాలి ఒక 3 to 4 times వరకు. ఇలా కడుక్కున్నాక దీంట్లోని వాటర్ అంతా కూడా రిమూవ్ చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత దీంట్లోకి మళ్ళీ ఫ్రెష్గా వాటర్ పోసుకొని దీని నిండా మూత పెట్టేసి ఒక 4 to 5 hours కానీ 6 అవర్స్ కానీ నానబెట్టుకోవాలి. చక్కగా నానిపోయాక మనం మిక్సీ పట్టుకుందాం. ఇది మార్నింగ్ ఒక 11 కానీ 12 కానీ నానబోసుకున్నామంటే ఈవినింగ్ కల్లా చక్కగా నానిపోతాయి. ఈవినింగ్ పట్టుకొని రేపు మార్నింగ్ కల్లా వేసుకోవచ్చు. నేను మార్నింగ్ 10, 11 కల్లా నానబెట్టాను. నైట్ లోపు చక్కగా నానిపోయాయి ఇవి. వీటిని ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకొని చక్కగా మిక్సీ పట్టుకుందాం, లేదా గ్రైండర్ ఉంటే గ్రైండర్లోకి వేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం నానబెట్టుకున్న బియ్యం, మినపగుండ్లు, శనగపప్పు వీటన్నిటిని కూడా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ దీంట్లోకి అటుకులు కానీ మార్నింగ్ వండిన రైస్ ఉంటుంది కదా, ప్రతి మిక్సీ జారుకు ఒక వాయికి చొప్పున ఒక ముద్ద అన్నం వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల చాలా బాగా వస్తుంది పిండి అనేది. సో స్కిప్ చేయకుండా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఈ విధంగా పట్టుకొని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి పిండినంతా కూడా. సేమ్ అదే విధంగా మళ్ళీ కూడా మిగిలిన పిండిని ఈ విధంగా వేసుకొని కొద్దిగా ఒక ముద్ద అన్నం వేసుకొని సేమ్ ఇలాగే మిక్సీ పట్టుకొని ఇలాగే ట్రాన్స్ఫర్ చేసుకొని గిన్నెలోకి పెట్టుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది కొంచెం చిక్కగా ఉండాలండి, దోశలాగా లూజ్గా కాకుండా కొంచెం చిక్కగా ఉండాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మార్నింగ్ చూసేద్దామండి మనం. ఇప్పుడు మార్నింగ్ చూడండి ఎంత బాగా పిండి అనేది పులిసిపోయింది, పుల్లగా స్మెల్ అనేది వస్తుంది. చూడండి, మనం పిండి కలిపే విధానాన్ని బట్టి పిండి అనేది పులిసిపోతుందండి. ఇంత బాగా పులిసిపోయిందంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చినట్టే అర్థం. ఇలా కాకపోయినా కొంచెమైనా పొంగుతుంది. ఇప్పుడు దీన్ని ఇదంతా కూడా తూడ్చేసి క్లీన్ చేసి గరిటెతో బాగా ఈ పొంగునంతా కూడా లోపలికి కలుపుకోవాలి. మనకి ఇలా పొంగిందంటే చాలా బాగా వస్తాయని అర్థం.
ఇదంతా ఇలా కలిపి ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిలోకి ఒక పావు కప్పన్ని పల్లీలని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ చట్నీలోకి సింపుల్గా అయిపోతుంది. ఇలా ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇదే కడాయిలోకి కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసి పచ్చిమిర్చిని ఈ విధంగా సన్నగా కట్ చేసి ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే 2 కప్స్ వరకు టమాటాలని వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక దీన్ని ఒకసారి కలబెట్టుకొని దీంట్లోకి చిటికెడంతా పసుపుని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలపాలి. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగంత కరివేపాకుని ఒక రెబ్బ నుంచి 2 రెబ్బల వరకు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒకసారి ఫ్రై చేసి ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత కాస్త చల్లారే వరకు పక్కన పెట్టుకొని వీటిని మిక్సీ జార్లోకి వేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఫస్ట్గా మనం వేయించుకున్న పల్లీలని పొట్టు తీసి ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత టమాటో పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బల్ని ఒక 4 నుంచి 5 యాడ్ చేసుకోవాలి. అలాగే రుచికి తగ్గట్టుగా సాల్ట్ని కొద్దిగా యాడ్ చేసుకొని కావాలంటే చింతపండుని కొంచెం యాడ్ చేసుకోండి, నేను ఇక్కడ యాడ్ చేయలేదు. ఇప్పుడు మూత పెట్టేసి మిక్సీ పట్టుకొని చట్నీని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పునుగులను ప్రిపేర్ చేసుకుందాం. ఇలా కలిపిన పిండిలోకి 2 ఆనియన్స్ని విధంగా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకుని, ఇవన్నీ యాడ్ చేయకున్నా కూడా మీరు డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. అలాగే సన్నగా ఈ విధంగా పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని టమాటాలు కూడా 1 లేదా 2 ఈ విధంగా సన్నగా కట్ చేసి యాడ్ చేసుకొని దీంట్లోకి సాల్ట్ సరిపడా వేసుకొని కావాలంటే కాస్త జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. క్యారెట్ తురుము ఉన్నట్లయితే క్యారెట్ తురుము కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఈ విధంగా పొంగనాల పెనం పెట్టుకొని దీంట్లో ప్రతి గుంటకు కూడా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. లేదంటే మనకి పిండి అనేది అతుక్కుపోతుంది లోపల. యాడ్ చేసుకొని ఈ విధంగా పిండి అంతా కూడా ఆ గుంటల్లో ఈ విధంగా పోసుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత మూత పెట్టాలి. మూత పెట్టేసి వన్ సైడ్ కాలింది అన్న తర్వాత మనము ఇంకో సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా ఇంకో సైడ్కి టర్న్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేసి ఇవి ఫ్రై అయ్యే వరకు మళ్ళీ చూద్దాం. చూసారు కదా, మనకి ఫైనల్గా మనకి కావాల్సిన కలర్ వచ్చిన తర్వాత వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. మళ్ళీ ఇదే పెనంలోకి కొద్దిగా సేమ్ అలాగే ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. మనకి ఆయిల్ అనేది కంపల్సరీ యాడ్ చేసుకోవాలండి. వీటికి కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది. సేమ్ అలాగే పిండిని ఈ విధంగా వేసుకోవాలి. ఈ ఆనియన్స్ ఇవన్నీ లేకుండా కూడా డైరెక్ట్గా పిండిని వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది.
కేవలం కొంచెం ఎక్స్ట్రా టేస్ట్ వస్తుందని చెప్పేసి యాడ్ చేశాను, లేకుంటే అలా అయినా వేసుకోవచ్చు. ఇంకా ఫైనల్గా మనకి పొంగనాలు అనేవి చక్కగా రెడీ అయిపోయాయి. వీటిని మనం చట్నీలో ఒక్కోటి ముంచుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. వీటికి టమాటో చట్నీ అయితేనే చాలా బాగుంటుందండి. పల్లీ చట్నీ కాకుండా టమాటో చట్నీ కారంగా స్పైసీగా తింటే ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి. మరి నా వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపించి నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. And thanks for watching.